అందరికీ నమస్కారం. ఇంతకుముందు వీడియోలో రావి చెట్టు యొక్క ప్రత్యేకత, రావి చెట్టు వల్ల ఉపయోగముల గురించి తెలుసుకుందాము. ఈరోజు రావి చెట్టును ఆదివారము పూజించకూడదా, ఎందుకు అనే దాని గురించి తెలుసుకుందాము. రావి చెట్టును ఆదివారం పూజించకూడదు ఎందుకు? రావి చెట్టును ఆదివారం నాడును పొరపాటున కూడా తాకకూడదు, చెట్టుకు నీరు కూడా సమర్పించకూడదని చెబుతారు. ఇలా చేయడం వల్ల వారి జీవితంలో ఎన్నో అనర్థాలు ఎదురవుతాయని, ఆదివారం నాడు దీనికి దీనికి నీరు సమర్పించడం వల్ల దరిద్రము తాండవిస్తుందని నమ్ముతారు. దీని వెనుక ఒక కథ ఉన్నది. లక్ష్మీదేవి అక్క దరిద్ర దేవత జ్యేష్ఠాదేవి ఓ రోజు మహావిష్ణువు దగ్గరకు వెళ్ళారు. అయితే తాము నివసించడానికి స్థలాన్ని ఇవ్వమని కోరుకుంటారు. శ్రీ మహావిష్ణువు వీరిద్దరూ రావి చెట్టు మీద నివాసం ఉండమని చెబుతారు. విష్ణుమూర్తి లక్ష్మీ లక్ష్మీదేవిని వివాహం చేసుకోవాలనుకున్నప్పుడు తన అక్క దరిద్ర దేవత జ్యేష్ఠాదేవికి వివాహం కాలేదని చెప్పి బాధపడుతుంది. లక్ష్మీదేవి విష్ణుమూర్తితో చెబుతుంది. ఆమె వివాహము జరిగిన తర్వాత నేను పెళ్లి చేసుకోవాలి నన్ను పెళ్లి చేసుకోవాలని లక్ష్మీదేవి విష్ణుమూర్తికి చెబుతుంది. ఎలాంటి వరుడు కావాలో చెప్పమని విష్ణుమూర్తి జ్యేష్ఠాదేవిని అడుగుతాడు. అప్పుడు జ్యేష్ఠాదేవి దేవతలకు లేదా మానవుల కుటుంబానికి చెందిన వ్యక్తిని భర్తగా కావాలని దరిద్ర దేవత విష్ణుమూర్తికి చెబుతుంది. అయితే ఆ వ్యక్తి వెళ్ళి ఆ వ్యక్తి పెళ్లి జరిగిన తర్వాత ఎవరిని పూజించకూడదని షరతు పెడుతుంది. అలాగే ఎవరు పూజించని ప్రదేశంలో తనకు ఆశ్రయం ఇవ్వమని అడుగుతుంది. తనకు తగిన వరుడు దొరకడము చాలా కష్టమని దరిద్ర దేవత అనుకుంటుంది. కానీ విష్ణుమూర్తి రిషి అనే వ్యక్తిని తీసుకొచ్చి వివాహం జరిపిస్తాడు. ఇద్దరు ఎటువంటి పూజలు చేయకుండా దరిద్రమైన జీవితం జీవించాలని అనుకుంటారు. విష్ణుమూర్తి దరిద్ర దేవతను ఆదివారం రోజు రావి చెట్టులో నివసించమని కోరు కోరుతాడు. అప్పుడు ఆదివారం రోజు మీరు రావి చెట్టుపై నివసించడం వల్ల మీకు ఎవరు పూజలు చెయ్యరని, అందుకే రావి చెట్టుపై నివసించమని కోరుతాడు. అందుకే ఆదివారం రోజున రావి చెట్టును పూజించవద్దని చెబుతారు. విష్ణుమూర్తి సలహా మేరకు జ్యేష్ఠాదేవి జ్యేష్ఠాదేవి రిషి దంపతులు ఆదివారంపై నివసిస్తారని పురాణం పురాణం ప్రకారం పురాణాలలో చెప్పబడింది. అందుకే ఆదివారం రోజున రావి చెట్టుకు పూజలు చేయరు. ఇది రావి చెట్టుకు ఉన్న రావి చెట్టుకు ఆదివారం రోజు పూజ చెయ్యకూడదనే దాని విషయం గురించి తెలుసుకున్నాము.